I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up. I don't ever slow.
Hi friends, నేను మీ Gudivada boy. Welcome back to my channel. Video పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మనమైతే సైట్కి వెళ్తున్నాను నేను. వర్షం పడుతుంది, వర్షం గట్టిగానే పడేటట్టుంది. రాత్రి అయితే బాగా పడింది వర్షం. ఇప్పుడైతే జస్ట్ చినుకుల్లాగా అయితే మొదలైంది. ఇంతవరకు అయితే సూర్యుడు అయితే బయటకు రాలేదు పొద్దున్న నుండి. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. నేను సైట్కి దగ్గరలో ఉన్నా, పక్కనే అన్నారు. ఆల్రెడీ మెయిన్ రోడ్డు దిగేసి 5 కిలోమీటర్ లోపలికి వచ్చేసిన. చాలా చిన్న రోడ్డు, చెట్లు కూడా బాగున్నాయి ఈ రోడ్లో. మన బండి బరాబర్ పడింది అంతే ఈ రోడ్లో. మొత్తం అటు ఇటు గట్లు గట్లుగానే ఉంది ఈ రోడ్డు అంతా. వర్షం పడేసరికి శాండ్ అణిగిపోయింది మొత్తం. ఇప్పుడు 4 వీల్ లేకుండా లోపలికి అయితే వెళ్ళిపోతున్నాను నేను. బాగుంది, ఇట్లా ఉంటే మనకి 4 వీల్ అవసరం లేదు, బండి యావరేజ్ వస్తుంది, బండి నలగదు, అంతా బాగుంటుంది. వర్షం పడితే మనకి ఇది బెనిఫిట్. కాకపోతే మనకి పని డిస్టర్బ్ అవుతుంది అన్న ప్రాబ్లమే, కానీ వర్షం పడితేనే బాగుంటుంది బండి వెళ్ళడానికి లోపలికి. ఇది వచ్చేసి ప్రైమరీ స్కూలు, ఓన్లీ బాయ్స్కి అని అన్నారు. పక్కన వెనక మళ్ళీ ఇంకోటి ఉంటుంది, గర్ల్స్ కంట. బాయ్స్ వేరు గర్ల్స్ వేరు, సపరేట్గా ఉన్నారు. ప్రైమరీ స్కూలు చముమా చిఏకే ప్రైమరీ స్కూల్ ఇది. ఇప్పుడు మనం ఇక్కడ నుండి బోర్డింగ్ స్కూల్ ఉంటుంది ఎదుర, దానికి ముందల వేస్తున్నాం బోరు. మనం బోర్ వేసే దగ్గర నుండి ఒక 5-6 కిలోమీటర్స్ ఉంటుంది బోర్డింగ్, చబూమా బోర్డింగ్ స్కూలు. అక్కడే ఉంటారు ఇక పిల్లలందరూ, దాంట్లోనే ఉండి హాస్టల్ లెక్క అనమాట. ఇక అది అక్కడే ఉండి అక్కడే చదువుకుంటారు. ఇదేమో ప్రైమరీ స్కూలు. స్కూల్కి అయితే బోర్ ఉంది ఆల్రెడీ. అది కూడా వీళ్ళు మనుషులు బావిలాగా తవ్వి అందులో హ్యాండ్ పంప్ ఫిట్ చేశారంట. బాగుంది, వాటర్ అయితే బాగానే ఉంది. మన బండి వెళ్తుంటే పిల్లలు అదే పనిగా చూస్తున్నారు మన బండి. ఇంకా ఇక్కడ నుండి కొంచెం ప్రాబ్లం ఉంది, చెట్లు అయితే బాగున్నాయి. ఇక్కడ మనకి కటింగ్ దగ్గర కొంచెం ప్రాబ్లం అయింది, అవతల పక్క గొయ్యి ఉండేసరికి. ఓకే, బండి అయితే కట్ అయిపోయింది. ఈ చెట్ల దగ్గరే కొంచెం ప్రాబ్లం అయ్యేటట్టు ఉంది, బండి పడుతుందా లేదా, లేదంటే విండో స్క్రీన్కి ఏమైనా అవుతుందా అని. మామిడికాయలు తగులుతున్నాయి విండోకి, అంతా బాగానే ఉంది. కానీ ఇటు పక్క రైట్ సైడ్ ఏం పొలం ఉంది. పొలంలోకి దిగినాం అనుకోండి గాలితో మామూలుగా ఉండదు, ఇక ఏ గట్టిగా వేసుకుంటారు మనల్ని. అవి అన్నీ చెక్ చేసుకోవాలి మనం. అట్లనే విండో స్క్రీన్ చెక్ చేసుకోవాలి, లేకపోతే రైట్ సైడ్ అది కూడా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ మక్కిలు వేసేసారు, మళ్ళీ ఏ డిస్టర్బ్ అయినాయి అనుకోండి మన మీద పడతారన్నమాట. ఇక మన మీద మనల్ని చూస్తే డబ్బులు కట్టేదాకా వదలరు. ఇదే వీళ్ళలో దగ్గర అనుకోండి ఏ ప్రాబ్లం ఉండదు. అదే మనం జస్ట్ అట్లా ఊరికి టైర్ ఆనుకుంటా పోయింది అనుకోండి గట్టుకి, ఇక దానికే పెద్ద గొడవ వేసేసుకుంటారు. వీళ్ళోళ్ళు తొక్కితే ఏముండదు, ఏం మాట్లాడరు. వీళ్ళోళ్ళు కూడా లోకల్ వాళ్ళే, మళ్ళీ లుసక వాళ్ళు తొక్కితే వాళ్ళతో కూడా గొడవ పెట్టుకుంటారు అనమాట.
ఆల్రెడీ ఈ ప్రాబ్లం ఫేస్ చేసినాం ఎక్కడ కిట్వేలో. ఇంతకుముందు వేరే వాళ్ళు ఉండేవాళ్ళు మన దగ్గర, అన్నోళ్ళు దగ్గర బండి ఉన్నప్పుడు ఆ డ్రైవర్ గాడు ఇట్లా రివర్స్ చేసుకుంటాకు మరి లోపలికి వెళ్ళి ఎందుకే వెళ్ళిండు, కానీ పొలం అయితే తొక్కిచ్చిండు అనమాట. అప్పుడు తొక్కిచ్చినప్పుడు డబ్బులు కట్టించుకున్నారు. డబ్బులు కట్టించుకునేదాకా వదల, గొడవ పెట్టుకొని ఎవరో లుసాక వాడు డ్రైవరు డబ్బులు కట్టేదాకా వదలలేదన్నమాట. ప్రాణం తీసేసారు అప్పుడు అన్నది. డబ్బులు కట్టి వాళ్ళతో గొడవ పెట్టుకున్నదంతా మళ్ళీ సర్దు మనిగేదాకా ఉండి డబ్బులు కట్టేసి బండి తీసుకుని అయితే బయటకు వచ్చారు. అప్పుడు ఇదే మన ఏంటంటే వీళ్ళు చూసారనుకోండి మనల్ని, వీళ్ళ దగ్గర డబ్బులు బాగుంటాయి, వీళ్ళ డ్రైవరు ఓకే వీని దగ్గర పని చేస్తాండ, వీని దగ్గర డబ్బులు ఉంటాయి, వీడు కాకపోయినా వీళ్ళ బాసులు కడతారు అని చెప్పేసి ఇక ఫ్రీ మనీ దాంట్లో ఆ మొక్కలు ఏముండదు, ఇంకొక విత్తనం పెడితే మొక్కలు ఎక్కుతుంది అని ఆయనకి తెలుసు. అయినా సరే డబ్బులు గుంజాలి ఎట్లయినా సరే అన్నది మనసులో పెట్టుకుంటారు, డబ్బులు దొబ్బుతారు మన దగ్గర. ఇట్లాంటి ఏరియాలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రాత్రి బాగా వర్షం పడింది. వర్షం పడేసరికి ఇసుకలో కూడా చూసారు కదా నీళ్ళు ఎట్లా నిండిపోయినాయి అక్కడ. అదంతా వెనకమాల మనం దాటేసినాం. అది ఎదరు కూడా చూసుకుంటే నీళ్ళు ఉన్నాయి. ఇసుక రోడ్డు ఇది. ఇసుక రోడ్డులో ఈ విధంగా నీళ్లు నిలబడిపోయినాయి అంటే ఎంత ఇదిగా పడిందో వర్షం చూసుకోండి. ఆడ గుంటుండేసరికి ఇసుకలో కూడా గుంటుండేసరికి నీళ్ళు అట్లా నిలబడిపోయినాయి. ఎదరేమో సబ్ స్టేషన్ ఉంది చబుమాకి సబ్ స్టేషన్ ఇది. ఇంతకుముందు నాకు తెలిసేది కాదు ఇది సబ్ స్టేషన్ ఎట్లా అంటే ఇండియాలో ఉన్నప్పుడు కరెంటు కింద నుండి తీస్తున్నారు, మోటార్లు ఉన్నాయి కదా, మోటార్లు ఫిట్ చేసి కింద నుండి కరెంటు తీస్తున్నారు భూమిలో నుండి అని నేను అనుకునేటోడిని. అది తెలిసేది కాదు నాకు. తర్వాత మా ఫ్రెండ్, నా క్లోజ్ ఫ్రెండ్ కళ్యాణ్, సేమ్ ఇదే ఇందులోనే దీంట్లోనే పవర్ ఆఫీస్లోనే పనిచేస్తాడు బయట లైన్ మెన్. అయితే అప్పుడు ఆయనతో పాటు నేను ఎక్కువ సార్లు వెళ్ళినా అనమాట సబ్ స్టేషన్కి. వెళ్ళినప్పుడు అడిగాను నేను, బావ ఇట్లా, నా బావ అవుతాడు, బావ ఇట్లా కింద నుండి కరెంటు తీస్తారా భూమిలో నుండి మోటార్లు దానికని అడిగితే, కాదు కాదు వేరే దగ్గర నుండి వస్తాయి కరెంట్ ఆఫ్ చేయడానికి ఆన్ చేయడానికి అని చెప్పి నాకు దాని గురించి అప్పుడు బాగా ఎక్స్ప్లెయిన్ చేసిండు. ఆయన చెప్పేదాకా నాకు తెలియదు అనమాట. నేను నాకు ఖాళీగా ఉన్నప్పుడల్లా ఆయనతో పాటు వెళ్ళిపోయేవాడిని వెనకమాల ఊరికే సరదాగా వెళ్ళేటోడిని అనమాట. మనకి ఆ పని గురించి, కరెంట్ పని గురించి పెద్ద మనకి ఏం తెలియదు. కాకపోతే ఆయనతో పాటు వెళ్ళేవాడిని, తీసుకెళ్ళేవాడిని నన్ను కూడా. అప్పుడు చెప్తే కానీ తెలిసింది దాని గురించి. నేనైతే సైట్కి దగ్గరకు వచ్చేసినాను. ఈ ఇళ్ళల్లో వాళ్ళకే మనం బోర్ వేయాలంట. వీళ్ళు ఒక ప్లేస్ అయితే రెడీ చేసుకున్నారు. వాళ్ళు రెడీ చేసుకున్న ప్లేస్లో మనం వెళ్ళి మిషన్ ఫిట్ చేసుకుందాము. దగ్గరకు వచ్చేసిన, ఒక ఆల్మోస్ట్ ఒక 500 మీటర్స్ ఏమి ఉంటుందేమో అంతే, అంతకు మించి ఎక్కువ ఉండదు. మిషన్ ఫిట్ చేసుకుని చూడాలి. ఇప్పుడు వర్షం పడేటట్టు ఉంటే స్టార్ట్ చేయను. ఇప్పుడు చినుకులు అయితే పడతలేదు, ఏం లేదు, ఆగిపోయినాయి. వర్షం లేకపోతే కనుక ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాడు డ్రిల్లింగ్. ఎందుకంటే మనకి బెల్ట్ల మీద నడుస్తుంది కాబట్టి దీని పని అంతా చూసుకోవాలి. ఫిట్టింగ్ చేసి గుంట తవ్వి నీళ్ళు తెచ్చుకునే లోపు ఈ లోపు వర్షం లేకపోతే ఓకే స్టార్ట్ చేసేతా. ఎందుకంటే మనకి ముందర చాలా పని ఉంది కదా, ఇట్లా వెళ్ళి అట్లా స్టార్ట్ చేసేది కాదు కదా ఇది. దాన్ని బట్టి క్లైమేట్ని బట్టి స్టార్ట్ చేసుకుంటాను నేను వర్క్. ఇవాళ ఏమి లేకపోతే ఇవాళ అయిపోతుంది బోరు, ఇబ్బంది లేకోకుండా. వర్షం పడి ఈ గందరగోళం చేయకపోతే తొందరగానే అయిపోతుంది పని. వెనకమాల చూసారు కదా టైర్లు ఎంత దిగిపోయినాయో. ఇక్కడ 4 వీల్ పడింది. ఈ ఇసుక కొంచెం బాగా మెతకిసుకలాగా ఉంది. అంతకుముందు మనం ఆ రోడ్లో వచ్చింది బాగానే ఉంది అది, ఎందుకంటే బళ్ళు తిరిగి తిరిగి ఉంది, బాగా అణిగిపోయింది. అట్లానే వర్షం పడింది కాబట్టి ఇబ్బంది లేకుండా ఉంది. ఇక్కడ మట్టుకి 4 వీల్ పడింది. వెనకమాల టైర్లు చూసారు కదా ఎట్లా దిగిపోయి ఉన్నాయో. 4 వీల్ వేసి నేను లోపలికైతే వచ్చిన. పిల్లలు ఆ లోకల్లో ఉన్న పిల్లలు వచ్చేసారు మన బండి చూసి. పైపులు అయితే అప్లోడ్ చేస్తున్నారు, కొంతమంది నుంచొని చూస్తున్నారు. ఈ పైపులు దించేసినాక మన మిషన్ అయితే బయటకు తీసేసి ఒకసారి ఇక మొత్తం ఫిట్టింగ్ చేసుకొని అది స్టార్ట్ చేసేద్దాం. ఇక వర్షం పడేయట్లేదు, ఎండ మెల్లమెల్లగా వస్తుంది. తొందరగా చేసేస్తే ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు మళ్ళీ ఇక్కడ నుండి. ఇప్పుడు నేనైతే నా ఫోను పిల్లలకి ఇచ్చా. ఆ పిల్లలు ఖాళీగా ఉన్నారు, వీడియో తీయమని ఇస్తే మంచిగా అసలు బాగా పెట్టారు, మంచిగా తీస్తున్నారు. నా దగ్గర చేసే వాళ్ళకన్నా ఆ పిల్లలే బాగా ఫోను ఏ యాంగిల్లో పెట్టాలో మంచిగా పెట్టి తీస్తున్నారు వీడియో. మొత్తం సెటప్ అంతా అయిపోయింది, స్టాండ్ ఫిట్టింగ్ అయిపోయింది కదా. ఇప్పుడైతే ఒక్కొక్కటి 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 అన్నీ పైకి అయితే ఎక్కించేసుకుంటే మనకి తొందరగా పోయి వాటర్ తెచ్చేసుకోవచ్చు. ఎందుకంటే వాటర్ కూడా దగ్గరే ఉన్నాయి రివర్. ఇప్పుడు ఈ వైర్ రూప్ మిషన్ ఉంది కదా, ఇది మనం పైకి లేపి పైన అక్కడ స్టాండ్ మీద కూర్చోబెట్టేటప్పుడు చేతులు జాగ్రత్తగా చూసుకోవాలి, లేదంటే ఏళ్ళు నలిగిపోతాయి. ఒక్కొక్కరు ఏం చేస్తారంటే ఇప్పుడు నేను పట్టుకున్నాను చూసినా, ఆ పట్టుకున్న పొజిషన్లో అట్లానే పట్టుకుని వెనకమాల తోసేటప్పుడు. నేను తీసేసినట్టు అట్లా చేయి తీసేసి పైన పెట్టుకున్నాం అనుకోండి ఏముండదు. లేదు అట్లానే పట్టుకుని ఉంటే ఆడు వెనకమాలోడు తోసేవాడు చూసుకోడు, చూసుకోకుండా తోసేస్తాడు. తోసేస్తే మన ఫింగర్స్ ఉంటాయి కదా, ఇది షార్ప్గా ఉంటుంది, అదర్ ఫ్రేమ్ షార్ప్గా ఉంటుంది. ఆ రెండింటి మధ్యలో పడి ఏళ్ళు కట్ అవుతాయి అనమాట. కట్ అయ్యి నుజ్జు నుజ్జు అయ్యే అవకాశం ఉంటుంది. వీళ్ళు ఏంటంటే చిన్న రక్తం కనపడినా ఇక ఓ ఘోరం ఘోరం చేసేస్తారు. అట్లాంటిది మనం తెచ్చుకోవద్దు, ఎందుకంటే గ్రౌండ్లో ఉన్నది మనమే కాబట్టి ప్రాబ్లం మన మీదకే వస్తుంది. ఎవరిని అడగరు, మనల్ని అడుగుతారు. ఇట్లాంటివి చూసుకుంటే పని చేసుకోవాలి, లేదంటే ఎక్కడి నుండో వచ్చాం మనం, వీళ్ళు ఏదన్నా చేసి ఎక్కడన్నా పెట్టించి ఇబ్బంది పడే కన్నా ఒక ముందు చూపుగానే ఉండి పని చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఉండదు. లేదంటే అన్ని ప్రాబ్లమ్స్ మన మీద నెత్తి మీదనే ఉంటాయి. ఆ తర్వాత మన పైన ఉన్న వాళ్ళు కూడా కొంచెం ఎందుకు చూసుకుంటే అయిపోయేది కదా అన్న ఉంటుంది. అట్లాంటివి చేసుకోవద్దు. ఒకసారి జాగ్రత్తగా ప్రతిదీ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకుంటే అయిపోతుంది. ఎందుకంటే మనం వేరే దేశం నుండి వచ్చి ఇక్కడ పని చేసుకుంటున్నాం కదా, వేరే దేశం వచ్చాం పని కోసం. అప్పుడు ఎంత ఎంత జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త లేకపోతే ఇబ్బంది పడాల్సి ఉంటుంది.
ఒక్కటొక్కటి ఒక్కటొక్కటి ఎక్కిచ్చేసి ఎవ్వని పని ఆడు ఫాస్ట్ ఫాస్ట్గా ఫట్ ఫట్ కొట్టేసి అయితే తొందరగా అయిపోతుంది పని. ఎందుకంటే మా వాళ్ళకి చెప్పాను నేను, ఈ బోర్ అయిపోయినాక మీకు జీతాలు డబ్బులు ఇస్తాను అనేసరికి ఇవాళ మంచి స్పీడ్గా ఉన్నారు, రఫ్ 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 మంట కొట్టేస్తున్నారు, ఇబ్బంది లేకుండా. అందుకే చాలా స్పీడ్గా ఉన్నారనమాట. నా దగ్గర ఉన్న మిషన్కి సంబంధించిన అన్ని వస్తువుల్లో ఇది ఒక్కటే బాగా వెయిట్ ఉంటుంది. 250 కిలోల వరకు ఉంటుంది అనమాట ఇంజను. ఇది ఒకటి బాగా వెయిట్ ఉంటుంది. దీనికి మొత్తం అందరం మ్యాన్ పవర్ అన్నీ కలుపుకొని అందరం కలుపుకొని లేపుతాం. ఎందుకంటే చాలా వెయిట్ ఉంటుంది ఇది. ఇది ఒకటి ఇద్దరికి అయ్యేది కాదు కదా, చాలా వెయిట్ ఉంటుంది. అందుకని అందరం కలిసి మొత్తం వెయిట్ ఒకరి మీద పడకుండా అందరం కలిసి దీన్ని తీసుకొచ్చి పెడతాం అనమాట. ఎందుకంటే కింద పడద్దు, కింద పడేస్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. దాన్ని కింద పడేయకోకుండా అందరం కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్కరు అటు ఇటు అటు ఇద్దరు ఇటు ఇద్దరు మధ్యలో ఒకడు ఉండేటట్టు చూసుకొని వెయిట్ ఒకరి మీద పడకుండా చక్కగా మంచిగా సేఫ్గా ల్యాండ్ చేస్తాం అనమాట. ఇదే మనకి మొత్తం అన్నిటికీ నడిపేది. ఇది దీనికి ప్రాబ్లం అయిందంటే మొత్తం పని అంతా కంపు కంపు అయిపోతుంది. అందుకని దీన్ని తీసుకొచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని తీసుకొస్తాం. ఇప్పటి వరకు వీళ్ళే వీడియో తీసింది ఆ బ్లాక్ టీ షర్ట్ వేసుకున్న కుర్రాడు. ఆ కుర్రాడు ఇప్పటి వరకు అయితే నాకు వీడియో తీసిండు అనమాట. ఇప్పుడు నేను బెల్ట్లు ఎట్లా సెట్ చేసుకోవాలన్నది చూపిస్తాను. మనకి ఎక్కువ టైట్ ఉండొద్దు మరీ అని చెప్పేసి లూజ్ ఉండొద్దు, నార్మల్గా ఉండాలి. నార్మల్గా ఉంటే బాగుంటుంది. ఫస్ట్ అయితే ఇవి ఆ రెండు గ్యాపులు చూసుకోవాలన్నమాట. ఏలు పెట్టినా కదా నేను ఆ రెండు గ్యాపులు చూసుకుంటే మనకు అదే సెంటర్ అనమాట. ఇక అది బెల్ట్ అక్కడ పెడితే దాన్ని బట్టి మనకి డ్రిల్లింగ్ బెల్టు దాని లెవెలు, అట్లనే మనకి ఇంజన్ నుండి మెయిన్ బెల్ట్ వెళ్తుంది, దాని లెవెల్ తెలిసిపోతుంది. ఆ రెండు గాడుల లెక్క పెట్టుకొని మనకి ఒక హాఫ్ ఇంచ్ ఉండేటట్టు చూసుకొని టైట్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మధ్యలో ఉన్న కౌంటర్ టైట్ చేసుకుంటే మనకి అటు ఇటు జరగకుండా ఉంటుంది. దాన్ని బట్టి మనం బెల్ట్ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. ఈ ఇంజన్ బెల్ట్ మనం ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు లెవెల్ చూసుకోవాలి, ఎంత మనకి ఎంత టైట్లో ఉండాలి అన్నది చూసుకోవాలి. అట్లానే క్రాస్ ఉండొద్దు, క్రాస్ ఉంటే బెల్ట్ కొట్టేస్తుంది మీ ఎమ్మటనే. అసలు నువ్వు కనీసం ఒక 10 మీటర్ల డ్రిల్లింగ్ అంటే 30 అడుగులు డ్రిల్లింగ్ చేసేలోపే బెల్ట్ కొట్టేస్తుంది. మనం అక్కడ పట్టుకొని ఆ టైట్ లెవెల్ చూసుకున్న తర్వాత ఒకరు పట్టుకుంటే మనం వెనక్కి వచ్చి బెల్ట్ స్ట్రైట్గా ఉందా లేదా అన్నది చూసుకోవాలి. ఆ స్ట్రైట్గా లేదనుకోండి అప్పుడు ఇంజిన్ జరుపుకొని అటు ఇటు ఎటు ఎటు కావాలితే అటు జరుపుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు ఇటు క్రాస్ ఉంటే నేను అటు మా వాడికేసి జరిపిన అటు రైట్ సైడ్ ఇప్పుడు సెట్ అయింది నాకు, ఇంజిన్ స్ట్రైట్ ఉంది. ఇంకొంచెం క్రాస్ ఉంటే దాన్ని కూడా లెవెల్ చేసేసుకోవాలి. లేదనుకుంటే మనం 30 అడుగులు డ్రిల్లింగ్ చేసేలోపే బెల్ట్ కొట్టేస్తుంది. ఈ హైట్ అయితే సరిపోయింది నాకు, ఈ హైట్ కాదు సారీ, ఇప్పుడు ఈ లెవెల్ అయితే సరిపోయింది ఇంజిన్ బెల్ట్కి. అది చూసారు కదా, మనం చేతితో పట్టుకుంటే ఆ లెవెల్లో ఉండాలి అక్కడ. అప్పుడు మనకి బెల్ట్ బాగా టైట్ ఉండదు, బాగా అట్లా అని చెప్పేసి మరీ లూజ్ ఉండదు, నార్మల్గా ఉంటుంది. ఇంజిన్ మీద ఎక్కువ లోడ్ పడదు, డ్రిల్లింగ్ ఫ్రీగా అవుతుంది, బెల్ట్ తొందరగా ఎక్కువ కాలం వస్తుంది బెల్ట్. బాగా టైట్, ఫుల్ టైట్ వేసేసినాం అనుకోండి, ఇంజిన్ మీద లోడ్ పడుతుంది, ఇంజిన్ తొందరగా దెబ్బతింటుంది, బెల్ట్ కూడా తెగిపోతుంది. బెల్ట్ది ఏముంది, 300 కోచ పెడితే కొత్త బెల్ట్ వస్తుంది. అది కాదు కదా ప్రాబ్లం. ఇంజిన్ లాంగ్ చూసుకోవాలి కదా మనం, ఇంజిన్ లైఫ్. అందుకని చెప్పేసి ఎక్కువ టైట్ చేయొద్దు, నార్మల్గా టైట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పోల్స్ ఉన్నాయి కదా, ఈ పోల్స్కి వైర్ రూప్ తగిలించి పైకి లేపుతున్నాం కదా. అదే ఇండియాలో అయితే మొత్తం మనకి ఇరుకుంటుంది కదా. ఇండియాలో అయితే ఇప్పుడు ఇట్లాంటి హ్యాండ్ పంపులు ఎందుకు ఇస్తాం మనం ఖాళీ ఖాళీ ప్లేసుల్లో? అక్కడ బండే వెళ్దాం, రోడ్డు మీద పెట్టుకొని అక్కడ నుండి అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోసుకుంటూ పోయి ఫిట్ చేస్తాం. ఇండియాలో సందుల్లో బాగా సందులు ఉంటాయి, ఆ సందుల్లోకి తీసుకుపోయి పెట్టాలి. పైనేమో లేపడానికి మన ఇంటికి స్లాబ్లు ఉంటాయి కదా, ఆ స్లాపులు పగలగొట్టే ఉంటాయి ఒక్కొక్కటి. అప్పుడు చేతుల మీద ఒక్కొక్కటి. ఇప్పుడు ఈ కుర్రాడు పట్టుకున్నాడు కదా, ఇది అది ఒక సెట్ అనమాట ఎదరిది. ఇవి రెండు చేతుల మీద లేపుకుంటాం, ఆ చెవుల్లో కూర్చోబెడతాం. ఇప్పుడు అవతల పక్క కూడా అంతే సేమ్, చేతుల మీద లేపుకొని చెవుల్లో కూర్చోబెడతాం. అప్పుడు ఈ పోల్ మీదకి పైకి ఒకరు ఎక్కి అక్కడ నుండి దాని మీద టోపీ తగిలిచ్చి ఈ వైర్ రూపు తాడుతో లాక్కుని పైన దానికి తగిలిచ్చి తాడు ద్వారా కిందకు వదులుతారన్నమాట. అట్లా చేసుకుంటాం ఇండియాలో. ఇక్కడేముంది, మొత్తం ఎంటీ ప్లేసు, నీ ఇష్టం వచ్చినట్టు ఆడుకోవచ్చు మిషన్తోని. ఇదే ఈజీ. నేను మా వాళ్ళని చాలామందిని అడిగా ఇక్కడికి రమ్మని ఈ మిషన్ ఆపరేటింగ్ చేయడానికి, కానీ వాళ్ళు ఏంటో మరి ఎందుకు అలవాటు అయిపోయారు అక్కడ, మరి దేనికి బానిస అయిపోయారు అర్థం కావట్లేదు. రమ్మంటే చాలామంది రావట్లేదు. నాకు ఇట్లాంటి మిషన్ ఆపరేటింగ్ చేయడానికి ఒక మనిషి కావాలి. మీలో ఎవరన్నా ఒక వీడియో చూస్తే ఆపరేటర్లు నాకు కామెంట్ చేయండి మీ నెంబరు, నేను మీతో కమ్యూనికేషన్ అవుతా. ఎందుకంటే మాకు ఈ మిషన్ ఆపరేటింగ్ చేయడానికి ఒక మనిషి కావాలి. చాలా సీరియస్గా అడుగుతున్నా అండి మిమ్మల్ని. ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే కింద మీ నెంబర్ పెట్టండి, నేను ఖచ్చితంగా ఫోన్ చేస్తాను. దీని గురించి తెలిసిన వాళ్ళు, ఈ బండిని ఆపరేటింగ్ నేను చేయగలను నేర్చుకున్న వాళ్ళు ఉండి పని కావాలనుకుంటే ఫోన్ చేయండి, నేను ఖచ్చితంగా వాళ్ళతో కమ్యూనికేట్ అయ్యి మిమ్మల్ని తీసుకుంటా. ఎందుకంటే నాకు చాలా ఇంపార్టెంట్ ఈ దీనికి మాత్రం ఆపరేటర్. అలానే నాకు ఇద్దరు మేనేజర్లు కూడా కావాలి, చదువుకున్న వాళ్ళు అయి ఉండాలి, సర్టిఫికేట్స్ ఉండాలి. మీ ఫోన్ నెంబర్లు నాకు కింద వాట్సాప్ నెంబర్లు కింద మెసేజ్ పెట్టండి, నేనే ఫోన్ చేస్తాను. మీ నెంబర్లు చూసుకొని కామెంట్లో పెట్టండి, మీ నెంబర్లు చూసుకొని నేనే ఫోన్ చేస్తాను. ఎందుకంటే నాకు ఇద్దరు ఆపరేటర్లు కావాలి, సారీ మేనేజర్లు కావాలి. చదువుకుని ఉండాలి, ఇంగ్లీష్ బాగా మాట్లాడాలి, మనకి యూజ్ఫుల్గా ఉంటే మిమ్మల్ని ఒకరోజు నేను వచ్చిన తర్వాత కలిసి మా సార్లకి పరిచయం చేస్తాను. మా సార్లు ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని మీరు వర్త్ అనుకుంటే ఖచ్చితంగా తీసుకుంటామండి. మీ నెంబర్లు అయితే నాకు కామెంట్లో తెలియజేయండి, మర్చిపోవద్దు. ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ ఇయర్కి కావాలి మాకు స్టాఫ్ కావాలి, ఎక్కువ కావాలి, ఒక ఇద్దరు మేనేజర్లు కావాలి. అందుకని మిమ్మల్ని అడుగుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే, రావాలని ఇంట్రెస్ట్ ఉంటే మీరు నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఇక్కడ ఎట్లా ఉండాలి ఏంటన్నది నేను మీకు చెప్తాను. దాన్ని బట్టి మీకు ఇంట్రెస్ట్ ఉంటే నేను ఇండియాకి వచ్చిన తర్వాత మిమ్మల్ని కలిసి నేను మా సార్ల దగ్గరికి అయితే తీసుకెళ్తాను, వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తారు మిమ్మల్ని. వర్త్ అనుకుంటే ఖచ్చితంగా తీసుకుంటారు. ఇదేదో నాకు కామెంట్ వస్తాయి, లైక్స్ వస్తాయి, నాకు రీచ్ వస్తుందని నేను అడుగుతలేదు మిమ్మల్ని. మా సార్లు అడిగారు నన్ను, అందుకని నేను దీంట్లో మిమ్మల్ని యూట్యూబ్గా అడుగుతున్నాను. ఇంట్రెస్ట్ ఉంటే మీరు నెంబర్లు అయితే కామెంట్ చేయండి, మర్చిపోవద్దు. ఓకే, ఇప్పుడైతే మనకి అంతా ఫిట్టింగ్ అయిపోయింది. వాళ్ళు కూడా ఆ నట్టు బోల్ట్లు అయితే ఏదో ఫిట్ చేసేస్తున్నారు. ఇప్పుడు మెయిన్ డ్రిల్లింగ్ రాడ్ వచ్చేసింది కదా, దీనికి మనం వైర్ రూప్ తగిలించేసి దీన్ని కూడా సేమ్ ఇంత అక్కడ పోల్ లేపుకున్నట్టు లేపేసుకోవడం, పైకి లేపేసుకొని ఆ డ్రిల్ బాక్సులు ఆ హోల్లో కరెక్ట్గా కూర్చోబెట్టేసుకోవాలి. ఇక్కడ నుండి చూస్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఈ బెల్టు ఆ బెల్ట్ పంపుని తిప్పుతుంది, అట్లానే కింద చిన్న పంపు ఉంటుంది, అట్లనే డ్రిల్లింగ్ ఆ బెల్ట్ ఉంది కదా పెద్ద బెల్ట్ వైట్ కలర్లో ఉంది, దాన్ని మొత్తం అన్నిటిని ఒక ఇంజిన్ బెల్ట్ తిప్పుతుంది. ఇంజిన్ బెల్ట్ని మనం జాగ్రత్తగా సేఫ్గా చూసుకోవాలి, లోడ్ ఎక్కువ ఉండేటట్టు చూసుకోకుండా నార్మల్ టైట్లో టైట్ చేయాలన్నమాట అన్ని బెల్ట్లు అన్నీ. అప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా సాఫ్ట్గా తిరుగుతుంది. సో నాకు అర్థమైంది అనుకుంటున్నా మీకు. ఓకే, వాటర్ తీసుకొచ్చి డ్రిల్లింగ్ కూడా స్టార్ట్ చేసేసిన నేను. బాగా అంటే బాగా మెత్తగా వస్తుంది, మొత్తం ఇసుకే వస్తుంది, పట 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 అయిపోయేటట్టుంది తొందరగా. ఎందుకంటే నేను ఇది ఇసుక వస్తుంది అనుకోలే, ఇక్కడ ఏదైనా క్లే వచ్చి హార్డ్ స్టోన్ లాగా వచ్చి మెత్తగా స్టోన్ లాగా వస్తుంది అనుకున్నా, కానీ అదేం లేదు, మొత్తం మెత్తని ఇసుక వచ్చింది. ఇప్పటి వరకు అయితే నేను 9 మీటర్లు అయితే కొట్టేసిన. 9 మీటర్లు అంటే 27 అడుగులు అయిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు ఎక్కించిండు కదా, దీన్ని కొట్టిస్తే మనం దగ్గర దగ్గర 10 మీటర్లకి దగ్గరలో ఉంటాం. మొత్తం వైట్ కలర్ ఇసుక వస్తుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. కిందకి వెళ్ళే కొద్దీ ఏమన్నా మారుతుంది చూసుకోవాలి. కొంచెం స్పీడ్గా వెళ్ళిపోతుంది రాడ్డు, పట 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 అంట బాగానే ఉంది. అట్లా సాఫ్ట్గా ఉంటే అట్లా వెళ్ళిపోతుంది ఈజీగా, మనం ఆపలేం దాన్ని, కింద రీమర్ని అయితే ఆపలేం, ఓ గుంజేసుకుంటుంది. అదే స్టోన్ వచ్చిందంటే <laughs> అక్కడక్కడే తిరుగుతుంది, ఇక మనకి పిచ్చి లెక్కుతుంది, చిరాకు వచ్చేస్తుంది అనమాట. ఇక అక్కడ నుంచోలేము, ఆ వైబ్రేషన్ వచ్చేస్తుంది, ఓ ఊపేస్తుంది మిషన్ని. ఇట్లాంటి సాఫ్ట్గా మనకి సాఫ్ట్ ఫార్మేషన్ ఉంటే ఈజీగా ఫట్ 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 కొట్టేయవచ్చు. తీతాండు కదా ఆడు, మొత్తం ఇసుకే తీతాండు, అంతా ఇసుకే వస్తుంది. ఈ ఇసుకలో ఇట్లా ఉంటుంది, స్టోన్లో ఇంకొక అట్లా వేరే వేరే విధిగా ఉంటుంది. ఇక స్టోన్లో మొత్తం అంతా మిషన్ అంతా కదిలిపోతుంది, మన బాడీ కూడా వైబ్రేషన్ వచ్చేస్తుంది బాగా. అది కొంచెం తట్టుకోలేం ఇసుకలో, అది స్టోన్లో కొట్టేటప్పుడు కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. అయిపోయింది బోర్ అయితే అయిపోయింది. లాస్ట్లో రెడ్ కలర్ ఇసుక వచ్చింది అనమాట మనకి. దాంట్లో కూడా నీళ్ళు అయితే బాగున్నాయి. కేసింగ్ వేసేసినాం, కేసింగ్ వేసి గ్రావెల్ పోసేస్తున్నాము. ఇప్పుడు అయిపోయింది, ఈరోజు సేమ్ రోజు అయిపోయింది. నేను ఎన్ని గంటలకు స్టార్ట్ చేసిన, ఇది 12:30కి స్టార్ట్ చేసిన. ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. 2:30 కల్లా అయిపోయింది అనమాట బోరింగ్ నాకు. అట్లా ఉంటుంది మొత్తం ఇసుక వస్తే. అసలు ఈస్ట్ బ్యాంక్లో ఇసుక రాదు, అట్లాంటిది ఇసుక వచ్చింది ఇక్కడ బాగా. మొత్తం గలస స్టోన్ లాగా వస్తుంది, స్టోనే రాలేదు నాకు, మొత్తం ఇసుకే వచ్చింది. ఈ గ్రావెల్ పోసేసి దీన్ని అయితే క్లోజ్ చేసేస్తున్నాం ఇక్కడికి. ఓకే అండి, వీడియో నచ్చిందని అనుకుంటున్నాను నేను.
లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తిగా వీడియో చూసిన వాళ్ళందరికీ ధన్యవాదాలు. Thank you, thank you so much for watching everyone. అందరూ నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు అండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, అలానే లైక్ చేసిన వాళ్ళకి మరీ మరీ చెప్తున్నా, thank you, thank you so much.